உலகில் இனி நாமே தனித்து இயங்கிக் கொள்வோம். சிவம் தான் உலகில் சிறந்தது.
இல்லை, சக்திதான் உலகில் உயர்ந்தவள்.
சிவம் இல்லையே சக்தி இல்லை.
சக்தி இல்லையே சிவம் இல்லை.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఏమైనా అర్థమైందా? అర్థం కాదు, నాకు కూడా అర్థం కాలేదు, కానీ కొద్దిగా సమజ్ అయితే అయింది. అంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే సినిమా ఏంటంటే ఆన్ పావం పోలతతు. ఇది ఓటీటీలో రిలీజ్ అయిన మూవీ. ఈ సినిమా ఒక తమిళ సినిమా. ఇది దాదాపుగా ఒక 5 భాషల్లో విడుదలైందనమాట ఓటీటీలో. ఇక మనం తెలుగులో చూసేసాము. అయితే ఈ సినిమాల పెద్ద చెప్పుకోదగ్గ ఒక స్టార్ హీరో కానీ స్టార్ హీరోయిన్ కానీ అయితే ఏం లేరు అందులో. కాకపోతే కథ మాత్రం ఒక స్టార్, ఒక హైలైట్ కథలో ఉంది ఒక విషయం. అది ఈరోజు మనము దాని గురించి మాట్లాడుకుందాము. సినిమా ఎలా ఉందో కూడా మీకు చెప్తా అనమాట నేను. అయితే ఇందులో ఒక డైలాగ్ ఉంటుంది. హీరోయిన్ని హీరో అడుగుతాడు అనమాట, మీ నాన్న చాలా స్ట్రిక్ట్ అట కదా అనేసి అడుగుతాడు. అవును, నాకు 13 సంవత్సరాలు వచ్చేదాకా చాలా స్ట్రిక్ట్, అంటే నన్ను చాలా బాగా చూసుకునేవారు, చాలా ప్రేమ కురిపించేవారు. తర్వాత నేను పెద్దదాన్ని అయ్యాను, తర్వాత నేను నీ డాడీ చెప్తే ఆ మాట వినకపోవడము ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అప్పటి నుంచి మా నాన్న స్ట్రిక్టే నాకు అనేసి అంటారు అనమాట. ఆ నాన్న అమ్మను కొట్టడం స్టార్ట్ చేస్తాడు. ఎలా పెంచుతున్నావే మీ బిడ్డను, ఎలా పెంచుతున్నావు, ఇదే నా పెంపకం అనేసి అంటుంటాడు అనమాట. ఈ ఒక డైలాగ్ చాలు ఇంకా మనకి ఈ సినిమా గురించి ఎలా ఉంది ఏంటిది అనేసి మనం చెప్పుకోవడానికి. ఈ మధ్యకాలంలో మనము ఆల్రెడీ చూస్తున్నాం, ఈ రీల్స్ అవి చాలా ఎక్కువ అయినాయి సోషల్ మీడియాలో. ఇవైతే చాలా ఎక్కువ ఉందన్నమాట ట్రెండింగ్. రీల్స్ చేయడము, ఇన్స్టా అవి ఉంటాయి కదా దాంట్లో. అయితే ఇందులో హీరో ఒక సాధారణ కుటుంబము, ఒక సాధారణ వ్యక్తి, దాదాపుగా 50-60 వేల సంపాదన, అంటే నెలకు ఆయనకు వచ్చే ఆదాయం అనమాట. అలాంటిది ఆయనకు మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ పెళ్లి చూపుల్లోనే హీరో ఇప్పుడు ఎట్లయినా పెళ్లి కొడుకు చైర్ మీద కూర్చొని ఉంటాడు. అమ్మాయి వస్తుంది, అమ్మాయి చూస్తుంది, ఒకవేళ కూర్చోమని చెప్తే కింద కూర్చుంటుంది అనమాట. అయితే ఇందులో హీరో కూడా అమ్మాయి కింద కూర్చునేసరికి హీరో కూడా కింద కూర్చుంటాడు. ఎందుకంటే తను కూడా నాలో ఒక పార్ట్ అనేసి, తనకు నేను గౌరవం ఇవ్వాలి అనేసి అనే క్యారెక్టర్, అంటే ఒక అమ్మాయిని, ఒక స్త్రీలను గౌరవించే క్యారెక్టర్ హీరోలో మనం చూడొచ్చు. లేడీస్ని ఇంత గౌరవించేవాడు ఎందుకు కోర్టుకు వెళ్ళిండు?
వాళ్ళిద్దరి మధ్యలో ఎందుకు క్రాష్ వచ్చింది, ఎందుకు గొడవలు స్టార్ట్ అయినాయి అనేది ఈ మూవీలో మనము చాలా అద్భుతంగా చూపించింది అనమాట డైరెక్టరు. చాలా బాగుంది ఈ సినిమా. ఇది కంపల్సరీ అందరు చూడదగ్గ OTTలో రన్ అవుతుంది. కంపల్సరీ మూవీ చూడండి. ఒక ఇప్పుడు లేడీస్ ఉన్నారు, అమ్మాయిలు, వాళ్ళకి ఫ్రీడమ్ అనేది ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే అందం. ఆ ఫ్రీడాన్ని మరీ ఎక్కువగా చేసుకుంటే అది మాత్రం మరీ టూ మచ్, అది కరెక్ట్ కాదు. అది ఫ్రీడమ్ అనరు ఇంకా. అది సినిమా చూడండి, అందులో మీకు అర్థమవుతుంది. అంటే ఒక అబ్బాయి చిన్నప్పటి నుంచి తన తల్లిని చూస్తూ ఉంటాడు. తన తల్లిని చూస్తాడు. ఆ తల్లి ఏ రకంగా అయితే ఉంటుందో ఆ రకంగానే అబ్బాయి మైండ్ సెట్ కూడా సెట్ అయి ఉంటుంది. ఆ మైండ్ సెట్ గల అబ్బాయి ఒకటేసారి వివాహం చేసుకొని వచ్చే అమ్మాయి అంటే అలా అనుకున్న అబ్బాయికి దగ్గర మొత్తం ఇక స్వేచ్ఛ, ఇక నేను ఇలానే ఉండాలి అనేసి ఉంటే ఏ మగవాడు కూడా తట్టుకునే పరిస్థితి ఉండదు. ఎంత స్వేచ్ఛ ఇస్తారో ఆ స్వేచ్ఛను బట్టి ఫాలో కావాలి, అంతేగాని దాన్ని ఏదో మితిమీరిన స్వేచ్ఛగా తీసుకుంటే మాత్రం అంతా ఘోరంగా ఉంటుంది అనమాట. అది సినిమాలో చాలా బాగా చూపించారు. అది ఈ సినిమాలో ఒక లాయర్ ఉంటాడు. ఆ లాయరే తన భార్య విడాకులు కోరితే ఇచ్చే పరిస్థితి, అంటే ఇవ్వకుండా ఉండలేని పరిస్థితి ఒక లాయర్కే ఉంది అంటే ఒక సామాన్యునికి ఇంకా ఎలా ఉంటుందో ఈ సినిమాలో చూపించారు, చాలా బాగా చూపించారు. నిజంగా ఈ రోజు రోజుకు ఈ కల్చర్ ఎట్లా అవుతుందంటే మ్యారేజ్ అయినా ఒక నెల రెండు నెలలకి కదా విడాకుల వైపు వెళ్ళిపోతుంది మన సమాజం. ఈ సినిమాలో కూడా అదే, 40 రోజులకే అమ్మాయి తాళి తీసేస్తుంది. అది ఎందుకు ఇలా అనేసి అంటే దానికి రీజన్ చెప్తుంది. అది ఈ సినిమాలో చూపించారు, చాలా బాగా చూపించారు. ఒకవేళ ఒక అమ్మాయి అబ్బాయి నచ్చనప్పుడు, ఒకవేళ మ్యారేజీ చేసుకునే ఆలోచన ఉన్నప్పుడు తన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే ఉంటున్నారో ఒకసారి మనం గమనించుకోవాలి. ఏ రకంగా అయితే సమాజంలో బతుకుతున్నారో అవన్నీ మనం ఆలోచించుకొని ఆ వైవాహిక జీవితంలోకి అడుగు పెట్టాలి. అడుగు పెట్టాలి అంటే వెనకాల చాలా తతంగం ఉంటుంది, ఖర్చులు వగేరా అదన్నీ ఉంటాయి అన్నమాట. అంత ఖర్చు పెట్టి ఒక వైవాహిక బంధంలోకి పంపిస్తే ఏం చేస్తున్నాము, ఒక నెల రెండు నెలలకే అంతే, ఇంకా కొలాప్స్ చేసేస్తున్నాం. అప్పుడు ఏమవుతుంది, మీకోసం ఇంత ఖర్చు పెట్టి వెనకాల తల్లిదండ్రులు అంత ఖర్చు పెట్టి మ్యారేజ్ చేయించిన తర్వాత వాళ్ళు ఎంత అప్పుల్లో కూరుకుపోయి ఉంటారో ఒకసారి అర్థం చేసుకోండి. మీ వైవాహిక బంధం ఒక 2-3 నెలల్లోనే కొలాప్స్ అవ్వడం అదొక బాధ అటు ఉంచితే, ఇటు అప్పు చేసిన డబ్బులు అదొక హై టెన్షన్ ఇంకా వాళ్ళకు మొదలవుతుందన్నమాట ఆ కుటుంబాలకు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే, చిన్నప్పటి నుంచి ఆ పేరెంట్స్ని చూసి పెరిగాము కాబట్టి అదే రకంగా మనం కూడా ఉండడానికి ప్రయత్నించాలి తప్ప, స్వేచ్ఛ అనే దాన్ని మనము పట్టుకొని అతి స్వేచ్ఛలో వెళ్ళిపోతే మాత్రం పరేషాన్లో పడతాం. కాబట్టి అలాంటివి కాకుండా ఉండాలి అంటే మనము ఒక ప్రేమ అనుబంధాలు ఒకరికొకరు సమానంగా ఇచ్చిపుచ్చుకోవాలి. ఈ సినిమాలో చూపించారు. ఫస్ట్ మనం వీడియో చూసాం కదా, శివుడు పార్వతి. శివుడు లేనిదే శక్తి లేదు, శక్తి లేనిదే శివుడు లేడు. శివుడు ఏమంటాడు, నేను లేనిది శక్తి లేదు అంటాడు. శక్తి ఏమంటే నేను లేనిది శివుడు లేడు అంటది. అదే ఇప్పుడు మనం ఫస్ట్ చూసిన వీడియో, వాళ్ళు ఇద్దరు నేను లేను నేను లేను నేను లేను అనుకుంటే ఇద్దరు ఉంటే మాత్రం ఏమవుతుంది, ఈ సృష్టి అనేది జరగదు, సృష్టి ఉండదు. కాబట్టి ఇద్దరు సమానమే, ఇద్దరు ఎక్కడ ఎంత అనేది వాళ్ళని వాళ్ళని బట్టే ఉండాలి. ఇంకొక డైలాగ్ ఒకటి మర్చిపోయినా నేను. హీరోయిన్ని హీరో అడుగుతాడు, ఒకసారి చూడండి అది.
ఇలాంటి ప్లేసెస్కే వెళ్ళాలి, I mean honeymoon destination, అలాంటి ఆశలు ఏమైనా ఉన్నాయా?
పోర్బందర్.
ఆ?
అంబేద్కర్ పుట్టిన ఊరు.
అర్థమైంది కదా, హీరోయిన్ని హీరో అడుగుతాడు, మ్యారేజ్ అయినాక మనము హనీమూన్కి ఎక్కడికి వెళ్దాము అంటే ఏం చెప్తుంది, గాంధీజీ పుట్టిన ఊరికి వెళ్దామంటది. కానీ ఇక్కడ ఏంటిది, అంబేద్కర్ పుట్టిన ఊరు అంటది. అంబేద్కర్ పుట్టిన ఊరుకు గాంధీదాద పుట్టిన ఊరికి తేడా తెలియని హీరోయిన్. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే, మిడిమిడి జ్ఞానం కలిగిన అమ్మాయిలు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే ప్రెస్టేజ్గా నాకు అన్నీ తెలుసు, నాకు అన్నీ తెలుసు అన్న రూట్లో వెళ్ళిపోయి వాళ్ళు ఆగమైపోతూ ఉంటారు అనమాట. అందుకనే మ్యారేజ్ అనేది నీకు ఒక తోడు ఇచ్చేది దాని గురించే. ఆ తోడుతోని నీకు నువ్వు ఏంటిది, నీ పరిస్థితి ఏందని తనకు తెలుసు కాబట్టి తను తీసుకువెళ్ళే రూట్లోకి నువ్వు వెళ్తే బాగుంటుంది. ఒకవేళ అబ్బాయి సేమ్ ఇప్పుడు అమ్మాయి హీరోయిన్ లాగా అబ్బాయి ఉన్నాడు అనుకోండి, అక్కడ అమ్మాయి గట్టిగా ఉంటుంది. ఆ అమ్మాయి చెప్పినట్టు ఆయన కూడా వినుకుంటూ వెళ్తే ఆ సంసారం బాగుంటుంది అనమాట. దీన్ని బట్టి ఇప్పుడు చూసిరు కదా, ఇది జస్ట్ ఎగ్జాంపుల్. ఇలాంటివి చాలా సమాజంలో చాలామంది అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళ మాట వీళ్ళ మాట నమ్మకండి. మీ పార్ట్నర్ని విచారించండి, వాళ్ళతోని కలిసి మాట్లాడిన తర్వాతనే డిసిజన్ తీసుకొని ముందుకు వెళ్ళాలి. ఇది ఈ సినిమాల ఆన్ పావం పోలతతు అనే సినిమాల చాలా బాగా చూపించారు. చిన్న సినిమానే అయినా కానీ పెద్ద మెసేజ్ ఇచ్చారు. కాబట్టి ఓటీటీలో అందరు చూడండి, చాలా బాగుంది. పిల్లలకు కూడా చూపించండి, వాళ్ళకి ఇంకా బాగుంటుంది. మన వీడియోలు మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా మిత్రులారా? Thank you.